Etela Rajender so ఒకప్పుడు తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర అప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి, ఇప్పుడు మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి kcr తర్వాత అంతటి స్థాయి కలిగినటువంటి వ్యక్తి, అట్లా ఒక వెలుగు వెలిగినటువంటి వ్యక్తి ఇప్పుడు కొన్ని కారణాల వల్ల, సో ఆ kcr యొక్క ఈ ఈ చిల్లర పరిపాలన వల్ల, వాళ్ళకు ఆ చిల్లర చేష్టల వల్ల, ఈ phone tapping కావచ్చు, ఇంకా రకరకాల అంశాలు కావచ్చు, సో ఇట్లాంటి కారణాల వల్ల etela rajender బయటికి రావడం, బీజేపీలో పోవడం, కాస్త రాష్ట్ర రాజకీయ సమీకరణలు అనేది చాలా మారినాయి, అంత తార వేరే విషయం. అయితే etela rajender గారి ఫోన్ కూడా ట్యాప్ చేసినట్టుగా ఇప్పుడు బయటపడుతోంది. బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేటీఆర్, kcr అయ్యో గీ నాయకుని ఫోన్ ట్యాప్ చేయాలి అనట్లేదు, ఆఖరికి హీరోయిన్ల ఫోన్లు ట్యాప్లు చేసి వాళ్ళ కుటుంబాలను విచ్ఛిన్నం చేసుడు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ వాళ్ళ ఫోన్లు వాళ్ళ భార్యల ఫోన్లు ట్యాప్ చేసుడు, అక్కడ పెట్టుబడులు పెట్టుకోవడం, రాజకీయ నాయకుల పెట్ట ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు ప్రతిపక్ష పార్టీ నాయకుల ఫోన్లు ట్యాప్ చేయడం, ఆఖరికి సొంత పార్టీ ఎమ్మెల్యేల ఫోన్లు ట్యాప్ చేయడం, సొంత కుటుంబ నాయ కుటుంబంలో ఉన్నటువంటి నాయకుల ఫోన్లు ట్యాపింగ్ చేయడం, సొంత భార్యల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసినట్టు కూడా వార్తలు వినబడుతుంది. ఎంతవరకు నిజంగా తెలియదు కానీ మొత్తంగా etela rajender ఖచ్చితంగా నిజంగా ఆయన బయటకు రావడానికి ఎవరితో అవును భయ్, ఇప్పుడు ముఖం చూసినప్పుడు ప్రతి వ్యక్తి ఇంకొక ముఖం ఉంటుంది, ఇంకొక ఆలోచన ఉంటుంది. నీతోటి kcr నడుస్తుండొచ్చు, కానీ నువ్వంటే నచ్చని విధానాలు కూడా కొన్ని ఫోన్లో మాట్లాడితే మాట్లాడవచ్చు, నీతోటే మాట్లాడాలి ఏమైనా రూల్ లేదు కదా, నీతోటి బాగానే ఉంటుంది కదా. సో ఎవరితోటో మాట్లాడింది కూడా విని ఆ వ్యవహారాన్ని చెడగొట్టిరు, మొత్తం చేతులు కాల్చుకునే దాకా తెచ్చుకోరు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. అయితే కే etela rajender ఫోన్ కూడా ట్యాప్ చేసినట్టుగా ఆయన అయితే నిన్న విచారణ పిలిచారు కదా. ప్రభాకర్ రావుకు ఆదేశాలు ఇచ్చే ఎవరిచ్చిరు? అసలు ఫోన్ ట్యాప్పై విచారణ మీకు చేత కాకపోతే సిబిఐకి అప్పగించాడని అగ్గి మీద గుగ్గిలమేయండి etela rajender అన్న. సో ఒంటి కాలు మీద లేచిన అసలు మీకు చేత కాకపోతే చెప్పురి, సిబిఐకి అప్పగించురి, వాళ్ళని కఠినంగా శిక్షించాలి ఖచ్చితంగా. నా ఫోన్ అనుక్షణం నా ఫోన్ విన్నారు, నా భార్య ఫోన్ విన్నారు అని చెప్పేసి కూడా అంటుండు. సిట్ విచారణ అనంతరం mp etela rajender అయితే ఫైర్ అయ్యిండు. ఒక్కసారి ఏమేమి మాట్లాడాడో ఒక్కసారి చూద్దాం. etela rajender గారు, మీకు చేత కాకపోతే సిబిఐకి అప్పగించండి, నాతో పాటు నా భార్య పాటలు విన్న మాటలు విన్నటువంటి దుర్మార్గులు ఈ ఉన్నారు దీంట్లో. phone tapping ద్రోహులను కఠినంగా శిక్షించాలి, సిట్ విచారణ అనంతరం M P Etela Rajender. So phone tapping ద్రోహులను కఠినంగా శిక్షించాలని బీజేపీ ఎంపీ etela rajender రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రభాకర్ రావు చట్టానికి లోబడి పనిచేయలేదని, kcr అధికారంలో ఉన్నంతకాలం ఆయన ఇష్టానికే లోబడి మాత్రమే పనిచేశారని తెలిపారు. అతని ఆదేశాలను ప్రణీత్ రావు, భుజంగరావు, రాధాకృష్ణారావు పాటించారని పేర్కొన్నారు. ప్రభాకర్ రావు డైరెక్ట్ ఐపీఎస్ కాదు, ప్రమోటీ అని అన్నారు. రిటైర్ అయ్యాక కొనసాగించడం బాధ్యతారాహిత్యమని. సో ప్రభాకర్ రావు రిటైర్డ్ అయినాక కొనసాగించాడు. సూర్య మళ్ళా phone tapping కింద కామెంట్లు చేసే వాళ్ళకి ఏమైనా బుద్ధి జ్ఞానం ఏమైనా ఉన్నదా రవి? ఎంత దారుణం చూడరి. భార్య పిల్లలతో మాట్లాడుకునే ఫోన్ చూడరు, కార్యకర్తలు మీరు కూడా మాట్లాడుకుంటారు సాటుకు, మీరు కూడా ఉంటే నస్తా నస్తుందా మీకు? kcr డైరెక్ట్గా ఆవు phone tapping చేస్తారు, అది పోలీసులు వాళ్ళ ఉద్యోగంలో భాగం వాళ్ళు చేసి ఉంటారు అని చెప్పి సమర్థించిన ఆ వీడియో మీకు మీరైతే చూసే ఉంటారు కదా. మీరు ఎంత దన్నా ఇన్స్టాలో యూట్యూబ్లో ఎన్నో వాళ్ళ షార్టాలో స్కోల్ అయితే కనబడదు కదా.
phone tapping చేయడం ఓకే అని చెప్పేసి సమర్థించింది కదా kcr. సరే ఆయన చేయలేదని మీరు అనుకున్నా, చేయడం కరెక్టే చేస్తారు పోలీసులను సమర్థించిండు. నిజంగా గిట్లా రాజకీయ పార్టీ నాయకుల ఫోన్లు ట్యాపింగ్ చేయొచ్చా? భార్యాభర్తలు మాట్లాడుకునే ఫోన్లు ట్యాపింగ్ చేయొచ్చా? ఏం దేశద్రోహ కార్యక్రమాలలో వీళ్ళు పార్టిసిపేట్ చేసినా వీళ్ళ phone tapping చేశారు మరి చెప్పురు. phone tapping ఎవరు చేయాలి? సంఘ విద్రోహ శక్తులై అబిచువల్ అఫెండర్స్ ఎవరైనా ఉంటే కంటిన్యూగా ఎట్లాంటి నేరాలలో పాల్గొంటారు, లేకపోతే వాళ్ళు పెద్ద ఎత్తున స్మగ్లింగ్ చేస్తారు, పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తారు, ఏదో ఇబ్బందులు తలెడుతారు, ఏదో సంథింగ్ is fishy అన్నప్పుడు వాని ఫోన్ ట్యాప్ చేసినామంటే సరే నీ అధికారం కోసం ట్యాప్ చేసినాం అనుకోవచ్చు, నీకు అధికారం ఉంది కాబట్టి. మరి గ ఈటల రాజేందర్ది, బండి సంజయ్ కుమార్ది, రేవంత్ రెడ్డి ఫోన్లు, గీళ్ళ ఫోన్లు ఎందుకు ట్యాప్ చేసినావు చెప్పు మరి. ఇగో ప్రజాస్వామ్యంపై విశ్వాసం పెరగాలంటే ఎంతటి వారైనా తప్పకుండా విచారణ చేయాల్సిందని డిమాండ్ చేశారు. phone tapping కేసులో భాగంగా జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో సిట్ విచారణకు బీజేపీ ఎంపీ etela rajender మంగళవారం హాజరయ్యారు. విచారణ అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. కేవలం సంఘ విద్రోహ శక్తులు, దేశద్రోహులు, టెర్రరిస్టుల మీద పెట్టాల్సిన నిఘా ప్రతిపక్ష నేతల మీద, నాయకుల కుటుంబ సభ్యుల మీద, వారి పిఏలు, చివరికి గన్మెన్లపై పెట్టారని ఆక్షేపించారు. తాను హుజురాబాద్ ఎన్నికల్లో పోటీ చేసిన నాటి నుంచి తన ఫోన్ ట్యాప్ చేశారని, తనను ఓడించేందుకు ప్రయత్నించారని పేర్కొన్నారు. మునుగోడు ఉప ఎన్నికల సమయంలో తాము ఎవరితో మాట్లాడుతున్నాం, ఏం తింటున్నాం, ఎక్కడ పడుకుంటున్నామో ఇలా ఇవన్నీ తెలుసుకునే వాళ్ళని ఎంపీ etela rajender గుర్తు చేశారు. నిజాయితీ ఉంటే తెలుసు ఈ కేసును అంటుండు. మళ్ళా ఏమంటుండు, ఇప్పటికే phone tapping విచారణ ప్రారంభించి ఏడాదిన్నర గడిచిపోయింది, త్వరగా తేల్చాలని డిమాండ్ చేశారు. విద్యుత్ కొనుగోలుపై కమిషన్ వేశారు, ఏమైందో తెలియదు. ఇగో ఇది ఈ ప్రశ్న నేను కూడా అడుగుతున్నా రాష్ట్ర ప్రభుత్వాన్ని. విద్యుత్ కొనుగోలు ఛత్తీస్గఢ్ నుంచి యూనిట్కి పది పన్నెండు రూపాయలు పెట్టి కొనుక్కొచ్చారు, మూడు నాలుగు రూపాయలు ఐదు ఆరు రూపాయలు వచ్చేది. బార్గెన్ ద్వారా డైరెక్ట్గా కొన్నారు వాళ్ళు, టెండర్ ఇట్లా ఏం పిలవకుండా. సో విద్యుత్ కొనుగోలులో కూడా చాలా పెద్ద ఎత్తున కుంభకోణం జరిగిందని చెప్పి చెప్పారు. మరి దాని మీద ఒక కమిషన్ కూడా వేసారు, అది ఏమైందని అడుగుతుండే etela rajender, నేను కూడా అడుగుతున్నా. ఫోన్ ట్యాపింగ్పై కమిషన్ వేశారు, ఏం చేస్తుందో ఎవరికి తెలియదు. కాళేశ్వరం కమిషన్ వేశారు, ఏం చేస్తున్నారో తెలియదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి నిజాయితీ ఉంటే విచారణ రిపోర్ట్స్ బయట పెట్టాలని చెప్పేసి కూడా డిమాండ్ చేసిండు. ఎంత నీ ఎంత నీచానికి ఒడిగట్టారో అసలు. నా ఫోన్తో పాటు నా భార్య జమున ఫోన్ను కూడా ట్యాప్ చేశారు. నా భార్య పంపే మెసేజ్లు కూడా చదివారు. ఆ మెసేజ్ల లిస్టులు సిట్ అధికారులు నా ముందు పెట్టారు. ఓ my God, ఎంత దారుణం చూసారు. ఇవన్నీ మీవేనా అని అడిగారు, అవన్నీ కూడా మావేనని సిట్ ముందు చెప్పాను. నేను నా భార్య మాట్లాడుకున్న మాటలు కూడా విన్నారంటే ఎంత నిజానికి ఒడిగట్టారో అర్థం చేసుకోవచ్చు. ఈ ప్రభుత్వానికి ధైర్యం లేకపోతే phone tapping case విచార సిబిఐకి అప్పగించాలని ఎంపీ etela rajender అయితే డిమాండ్ చేశారు. ఈ కేసు ఎలా నిరూపిస్తారని చెప్పేసి అంటుండు. phone tapping ఏమంటుండు, phone tapping వ్యవహారంలో సిట్ అధికారులు కేసు ఎలా ప్రూవ్ చేస్తారని బీజేపీ అధికార ప్రతినిధి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి ప్రశ్నించారు. సో ఇది ఆయన వేరే టైం మాట్లాడింది. ఇప్పటికే చాలా ఆధారాలు ధ్వంసమయ్యాయని తెలుస్తున్నది, సిట్ కూడా అదే అంశం చెబుతున్నదన్నారు. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో సిట్ అధికారులు వాంగ్మూలం ఇచ్చిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. phone tapping నిందితుల బాధితుల సంఖ్య నాలుగు వేలకు పైగా ఉందని తెలిపారు. సిట్ అధికారులు మాత్రం కొంతమందిని మాత్రమే విచారణకు పిలుస్తున్నారని అన్నారు. phone tapping వ్యవహారాన్ని సిబిఐ ఎంక్వైరీకి ఇవ్వాలని డిమాండ్ చేశారు. తన రెండు ఫోన్లు ట్యాపింగ్కు గురైనట్లు వెల్లడించారు. మునుగోడు ఉప ఎన్నికల్లో కూడా phone tapping జరిగిందని అయితే పేర్కొన్నారు. మొత్తంగా etela rajender అయితే బలంగా అటు ఇప్పుడు రాష్ట్ర సర్కార్ని అరుచుకున్నాడు, అటు పాత సర్కారు kcr అండ్ ఫ్యామిలీని కూడా గట్టిగానే అరుచుకున్నాడు etela rajender.